ఫ్రెండ్స్, ఈ అమ్మాయి స్కేట్ బోర్డ్ అనుకోకుండా ముందుకు వెళ్లి చెట్టు కింద ఆగుతుంది. అప్పుడే చెట్టు మీద నుండి ఒక పెద్ద తోక వచ్చి ఆ తోక స్కేట్ బోర్డ్ ని తిరిగి ఆ అమ్మాయి వైపు నెడుతుంది. ఇంకా ఈ అమ్మాయి వెంటనే ఆ చెట్టు దగ్గరికి వెళ్లి చెట్టు మీదకు చూస్తుంది. అండ్ పైన ఒక పెద్ద పాము ఉంటుంది. అండ్ చిన్నగా ఆ పాము ఈ అమ్మాయి వైపు వస్తూ ఉంటుంది. అండ్ ఈ అమ్మాయి ఆ పాము బాడీకి ఒక బాణం గుచ్చుకొని ఉండడం గమనిస్తుంది. అండ్ ఈ అమ్మాయి వెంటనే ఆ పాముకి సహాయం చేస్తుంది. ఇలా ఈ అమ్మాయి ఆ పాముకి ఉన్న బాణాన్ని తీస్తుంది. ఇంకా నొప్పితో ఈ పాము చాలా బాధపడుతూ ఉంటుంది. అండ్ అప్పుడే సడన్ గా కొంతమంది దొంగలు వచ్చి ఈ అమ్మాయిని కిడ్నాప్ చేస్తారు. ఇంకా కార్ లో వీళ్ళు పారిపోయే లోపు పాము వచ్చి ఈ కార్ కి అడ్డంగా నిల్చుంటుంది. ఇంకా కార్ లో ఉన్న వీళ్ళు ఈ పాము ఆకలిగా ఉందేమో అనుకొని ఈ అమ్మాయిని కార్ లో నుండి కిందకు దింపేస్తారు. ఇంకా అప్పుడే ఈ పాము ఆ కార్ ని చుట్టేసుకొని ఒక్కసారిగా కార్ ని మింగేస్తుంది. ఇంకా 10 సంవత్సరాలు గడిచిన తర్వాత ఈ అమ్మాయి పెద్దగా అయిపోతుంది. ఈ పాము ఈ అమ్మాయితో చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. అండ్ ఇద్దరు అడవిలో హ్యాపీగా ఉంటారు. అప్పుడే కొంతమంది సైంటిస్టులు ఈ పాముని ఎలా అయినా పట్టుకుని ఆ పాము మీద రీసెర్చ్ చేయాలి అనుకుంటారు. అందుకే ఒక టీం ని అడవిలోకి పంపిస్తారు. ఇంకా అప్పుడే ఆ పాము వాళ్ళ మీద అటాక్ చేస్తుంది. అది చూసి వీళ్ళంతా ఈ పాము మీద ఎలక్ట్రిక్ వైర్ ని విసురుతారు. దానితో ఈ పాము వాళ్ళ కంట్రోల్లోకి వెళ్తుంది. ఇంకా అది గమనించిన ఈ అమ్మాయి ఆ పాముని కాపాడడం కోసం పాము మీదకు వదిలిన బాణాన్ని ఈ అమ్మాయికి తగిలించుకుంటుంది. ఇంకా గాయమైన ఈ అమ్మాయిని చూసిన ఈ పాముకి కోపం వచ్చి వీళ్ళందరినీ ఏం చేసిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ పాము వీళ్ళందరినీ చంపేస్తున్నాడు. అప్పుడే ఒక డాక్టర్ వచ్చి ఈ అమ్మాయిని కాపాడి తన ఇంటికి తీసుకొని వెళ్తాడు.